అవినీతి పరుణ్ణి చూసి లోకులు అంత సంపాదించాడు, ఇంత సంపాదించాడు, శభాష్ బతుకనేర్చినవాడు అంటూ కితాబిస్తారు. గ్రహచారం చాలక ఏ జబ్బో వచ్చి మంచాన పట్టమో, లేక ఏ కృష్ణ జన్మస్థానంలో ఊచలు లెక్క పెడుతూ కూర్చుంటేనో చేసిన పాపం ఊరికే పోతుందా అంటూ పళ్ళికిలిస్తారు. నీతిపరుణ్ణి చూసి పెద్ద ఉద్యోగమైనా పైసా వెనకే లేకపోయాడు, ఏమీ చేతగాని దద్దమ్మ అంటూ వాపోతారు. ఈ అసమర్థుని జీవితం ఇలా గడవాల్సిందే అంటూ చలోక్తులు విసరుతారు. సమాజం చిరిగిన చొక్కా తొడుక్కుంటుంది, పైన డాబుగా కోటు వేసుకుంటుంది. సంఘంలో అసమానతల అగ్నిగుండం ప్రజ్వరిల్లుతుంటే అందరూ సమిధలు వేసేవారే కానీ ఆర్పటానికి ఎవరూ పూనుకోరు.